10th, inter, degree fail అయినా, కాంపిటీషన్ ఎగ్జామ్ ఫెయిల్ అయినా, ఉద్యోగంలో ఫెయిల్ అయినా, వ్యాపారంలో ఫెయిల్ అయినా, వ్యవసాయంలో ఫెయిల్ అయినా, లేదా లవ్ లో ఫెయిల్ అయినా, ఏదైనా సరే ఫెయిల్ అయ్యామంటే దాని గురించి మనం ఆలోచించాలి. రియల్ గా జరిగిన ఒక ఇన్సిడెంట్ చూడండి. దేశాల మధ్య పోటీ జరుగుతా ఉంది. భారతదేశం, ఆస్ట్రేలియా, అమెరికా, ఈ విధంగా అన్ని దేశస్తుల్లో ఆ దేశంలో ఎవరైతే నంబర్ 1 రన్నర్ ఉంటాడో ఆ రన్నర్ అందరినీ కూడా పోటీ పెట్టారు. అందరూ వరుస క్రమంలో నిలబడ్డారు, అందరూ లైన్లో నిలబడ్డారు. ప్రతి ఒక్కరు కూడా, ప్రతి దేశంలో ఉండే యువకుడు, పరిగెత్తే యువకుడు అంతా కూడా నేను గెలవాలి, నేను గెలవాలి అని చెప్పి ఆశపడుతున్నారు, పోటీ పడుతున్నారు. కానీ అందులో ఒక్కడు మాత్రం నేను చనిపోయినా పర్వాలేదు, నేనే గెలవాలని చెప్పేసి ధీమా వ్యక్తం చేస్తున్నారు. అందరికీ రన్నింగ్ పోటీ స్టార్ట్ అయింది, ప్రారంభమైంది. అందరూ పరిగెత్తున్నారు, పరిగెత్తున్నారు, పరిగెత్తున్నారు. కానీ అందులో ఒక్కడు మాత్రము గెలుపుకి చాలా దగ్గరగా ఉన్నాడు. ఆయన దగ్గర ఇంచుమించులో ఎవ్వరు కూడా లేడు, ఆయన మాత్రం ఉన్నాడు. చూస్తున్న ప్రేక్షకులు, వందలాది మంది ప్రేక్షకులు అంతా కూడా ఇంకా ఆయన గెలుస్తాడు అంటున్నారు. ఎందుకంటే ఆయన గెలుపుకు కేవలం 10 మీటర్ల దూరంలో ఉన్నాడు. కేవలం 2 సెకండ్లో ఆయన విన్ అయిపోతాడు, ఆయన గెలుస్తాడు అందరూ చూస్తున్నారు, చూస్తున్నారు. ఆయన దగ్గర ఎవరు లేరు. కానీ సడన్ గా ఆయన అక్కడ కుప్ప కూలిపోయాడు. ఎందుకు కూలిపోయాడు, ఎందుకు పడిపోయాడు ఆలోచిస్తే ఆయన షూ క్వాలిటీ లేకపోవడం వల్ల, సోల్ విరిగిపోవడం వల్ల ఆయన అక్కడే నిలబడిపోయాడు, అక్కడే కుప్ప కూలిపోయాడు, ఇంజురీస్ అయిపోయినాయి. తర్వాత ఆయన తేరుకొని ఆలోచించాడు, నేను ఎందుకు ఓడిపోయాను, నేను ఎందుకు ఓడిపోయాను, నేను గనుక గెలిచేవాడిని, కానీ షూ క్వాలిటీ లేకపోవడం వల్ల, షూ యొక్క కంపెనీ సరిగ్గా తయారు చేయలేకపోవడం వల్ల, ఆ షూ విరిగిపోవడం వల్ల, ఆ సోల్ విరిగిపోవడం వల్ల నేను ఓడిపోయాను. అంటే నాలాగా ఎటువంటి రన్నర్ కూడా ఇబ్బంది కలగడం ఉద్దేశంతోనే ఆయన ఒక ఫ్యాక్టరీ నిర్వహించాడు. అమెరికాలోనే షూ ఫ్యాక్టరీ పెట్టాడు. ఆ షూ ఫ్యాక్టరీలో నైక్ అనే షూ తయారు చేస్తున్నాడు. ఆ షూ వేసుకున్న ప్రతి ఒక్క రన్నర్కి చాలా ఈజీగా రన్నింగ్ చేయడానికి ఉంటుంది, మంచి క్వాలిటీ తయారు చేస్తున్నాడు. ఆ షూ తయారు చేసిన దానికి ఆయన అమెరికాలోనే ఒక ఫ్యాక్టరీ పెట్టి ఆ షూ కంపెనీ తయారు చేస్తున్నాడు. ఆ షూ కంపెనీ ఆ ఫ్యాక్టరీలో ఆయన పెట్టడం వల్ల అమెరికాలోనే ఒక మంచి బిలియనీర్ గా మారిపోయాడు. ఆయన అమెరికాలో ఉన్నత స్థాయిలో అది డబ్బున్న వ్యక్తి ఎవరప్ప అంటే ఆయన. ఎవరైతే ఓడిపోయారో, షూ ఫ్యాక్టరీ పెట్టాడు, షూ తయారు చేస్తున్నాడు, ఆయన అమెరికాలోనే ఒక బిలియనీర్ గా మారిపోయాడు. ఆయన షూ పేరు వచ్చేసి నైక్ అనే షూ తయారు చేస్తున్నాడు. ఆ నైక్ చాలా బ్రాండెడ్ అప్పటికి. ఆయన పేరే ఫిల్ నైట్. చూడండి, ఒకవేళ ఈయన కనుక ఆ రన్నింగ్ రేస్ లో గెలిచి ఉంటే ఒక గోల్డ్ మెడల్ ఇచ్చేవారు. ఆ గోల్డ్ మెడల్ తీసుకొని ఇంట్లో ఉండే గోడకు తగిలేసేవాడు. కానీ ఈయనకు ఓడిపోవడం వల్ల ఈయన అమెరికాలోనే రిచెస్ట్ పర్సన్ లో ఒకడయ్యాడు. ఒక్కసారి ఆలోచించండి, మనం ఓడిపోయామంటే దానికి ఏదో ఒక కారణం ఉంటుంది. ఓటమి ఎప్పటికైనా సింగిల్ గా రాదు, దాని వెంట ఖచ్చితంగా గెలుపుని తెచ్చుకుంటుంది. కానీ మనం మళ్ళీ ప్రయత్నం చేయాలి, మళ్ళీ పాల్గొనాలి, మళ్ళీ ఆలోచించాలి, వేరే ప్రయత్నం చేయాలి. కానీ ఓడిపోయామని చెప్పేసి అక్కడే ఆగిపోతే అదే నిజమైన ఓటమి. కాబట్టి మీరు ఎన్నిసార్లు ఫెయిల్ అయినా సరే మీరు అక్కడ వదలకండి. మీరు ఫెయిల్ అయినా సరే మీకు ఎంతైతే అవకాశం ఉందో అన్నిసార్లు మళ్ళీ రాయండి, మళ్ళీ రాయండి, మళ్ళీ రాయండి, మళ్ళీ రాయండి. ఫెయిల్ అంటే మీరు రాసిన ఎగ్జాము, మీరు పోయిన మార్గము సరైనది కాదు అని అర్థం. ఫెయిల్ అంటే అది నిజమైన ఫెయిల్. ఎప్పుడైతే మీరు డ్రాప్ అవుట్ అయిపోతారో, అక్కడే ఆగిపోతారో అదే ఫెయిల్ అంటే. ఒకసారి ఆలోచించండి. థామస్ అల్వా ఎడిసన్ ఆయన బల్బ్ కొనడానికి, బల్బ్ కనుక్కోవడానికి ఎన్నిసార్లు ఫెయిల్ అయ్యాడు. ఆయన వదిలింటే ఈ రోజు మనం బల్బ్ వచ్చేదా? కాబట్టి మీరు ఎగ్జామ్ లో ఫెయిల్ అయినా, కాంపిటీషన్ ఎగ్జామ్ లో ఫెయిల్ అయినా, ఉద్యోగంలో ఫెయిల్ అయినా, ఏదైనా సరే ఫెయిల్ అయినారంటే దాని గురించి మళ్ళీ ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా మీరు గెలుస్తారు. కానీ ఓడిపోయాము, ఫెయిల్ అయ్యామని చెప్పి అక్కడే ఆగిపోతే అప్పుడే నిజమైన ఫెయిల్యూరు.